ఛానల్ పరంగా నేను మీకు డిఎస్సికి అందివ్వబోయే క్లాసుల వివరాలు అయితే ఇలా ఉన్నాయి. హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో ఏపీ టెట్ డిఎస్సి సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే సెవెన్ థర్టీ పిఎంకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన పాత క్లాసెస్ అన్నీ చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చితే, ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా సబ్జెక్టుల మీద చాలా చాలా క్లాసులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ర్యాపిడ్ రివిజన్లు కూడా నేను ఇన్ని ర్యాపిడ్ రివిజన్స్ చేస్తానని కూడా అనుకోలేదు. డైలీ ఒక వీడియోతో మొదలుపెట్టి రెండు మూడు నిన్నైతే నాలుగు క్లాసులు అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. సో చాలా వరకు సిలబస్ అనేది మీకు హెల్ప్ చేయగలిగాను అని అనుకుంటున్నానండి. సో ర్యాపిడ్ రివిజన్స్ అన్నీ కూడా యూజ్ చేసుకోండి. అలాగే మ్యాథ్స్కి సంబంధించి ఎయిత్ క్లాస్ సగం వరకు కూడా మ్యాథ్స్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పడం జరిగింది, వాటిని కూడా యూజ్ చేసుకోండి. అలాగే మనకి సైకాలజీ మెథడ్స్ అన్నిటి మీద కూడా క్లాసులు అయితే ఉన్నాయి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. మీరు మన ఛానల్ ఉంది కదా, ఛానల్ మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు, కింద డీపీ ఉంది కదా, డీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఛానల్ ఓపెన్ అవుతుంది. అక్కడ హోమ్, వీడియో, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ మీద మీరు క్లిక్ చేశారంటే మీకు వరుసగా ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ నేను సపరేట్గా పెట్టున్నాను, అవన్నీ కూడా మీరు చూసి యూస్ చేసుకోవచ్చు. అన్ని క్లాసెస్ కూడా ఫ్రీనే. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట విషయం. సో చాలామందికి తెలియట్లేదు, అంటే పెట్టేసిన వీడియోని మళ్ళీ పెట్టమని అడుగుతున్నారు. అలా మీరు ఎందుకు అడగడం జరుగుతుందంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ పక్కన బెల్ అనేది ఉంటుంది, ఆ బెల్ పైన మీరు క్లిక్ చేస్తేనే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు వెంటనే మీరు ఆ వీడియో చూడటానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏం డౌట్లు అంటే, మేడం మీరు ఎన్ని రోజులు ప్రిపేర్ అయ్యారు, ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏం చదివారు, మీలాగా వన్ పాయింట్ నైన్త్ ర్యాంక్ చాలా మంచి rank, eighty one point four score ఎలా తెచ్చుకోవాలి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. సో నాదైతే లాంగ్ టైం ప్రిపరేషన్ అండి. ఆల్రెడీ నేను ఎలా చదివాను, ఏ బుక్స్ చదివాను, నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ప్రతిదీ కూడా నేను వీడియోస్లో తెలియజేశాను. మీరు ఒకసారి ఆ వీడియోస్ అయితే చూడండి, ఓకేనా. ఇంకా మీకున్న డౌట్స్ ఏంటంటే జాయిన్ మెంబర్స్ ఎలా, ఫోన్పే ఉందా అని చెప్పి ఇప్పటికీ అడుగుతున్నారు. అది యూట్యూబ్ వారు ఎనేబుల్ చేశారండి, దానికి వాళ్ళు ఇచ్చిందే మనం యూజ్ చేసుకోవాలన్నమాట. అలాగే మీరు పే చేసిన ఫిఫ్టీ నైన్ అయితే నాకు రాదు, మేబీ వాళ్ళు ఎంతో తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారేమో, అలా అయితే ఉంటుంది అనమాట. సో దానికి మీరు ఫోన్పే పెట్టండి అని అడుగుతున్నారు, దానికి నేను పెట్టలేను అనమాట, ఓకేనా. అది యూట్యూబ్ వాళ్ళ సెట్టింగ్స్ అనమాట, అవి మనం ఏం చేయలేము, ఓకేనా. సో ఇంకా ఇంకా మీరు అడిగిన డౌట్స్ ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? ఇప్పటికైతే మనం చాలా ర్యాపిడ్ రివిజన్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. ప్రతి సబ్జెక్ట్లో కూడా సైన్సు, సోషల్, తెలుగు, ఇంగ్లీషు బాగా చెప్పుకోగలిగాము. ఎయిత్ క్లాస్ బయాలజీ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పటి వరకు అయితే ర్యాపిడ్ రివిజన్స్ అనేవి ఖచ్చితంగా పక్కాగా అన్నీ బాగానే చేసుకోగలిగాము. మరి ఎగ్జామ్స్ అనేవి వచ్చేస్తున్నాయి కాబట్టి వీలైతే ఈరోజు ఏదైనా ఒక క్లాస్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ మరి నేను కూడా ఒకసారి అలా రోబోలాగా చూసుకొని వెళ్ళిపోవాలి కదా, ఎందుకంటే పూర్తిగా అన్ని నాలెడ్జ్తో వెళ్ళి ఇంకా అక్కడ కష్టం, మరి ఫెయిల్ అయిపోతే చాలా వరస్ట్ ఉంటుంది. అందుకని చెప్పి ఒకసారి అలా రివిజన్ చేసుకొని ఎగ్జామ్కి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాను. స్కోర్ అయితే పెరగదేమో అని అనుకుంటున్నాను, చెప్పలేను. పేపర్ ఎలా ఉంటుంది, మనం అక్కడ ఎలా అటెంప్ట్ చేస్తున్నాము, ఏంటి కన్ఫ్యూజ్ అవుతున్నామా, పీస్ఫుల్గా రాస్తున్నామా అనే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటికే ఇన్ని ర్యాపిడ్ రివిజన్స్ చేస్తానని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగానే చేశాను. అదన్నమాట. ఇంతకు ముందే ఈ డెసిషన్ తీసుకుంటే బాగుండేది, బట్ మ్యాథ్స్ కంప్లీట్ చేయమన్నారు కాబట్టి మ్యాథ్స్, ఇంగ్లీష్ కంప్లీట్ చేస్తాను. అవి కూడా మీకు యూజ్ అయ్యాను అనుకుంటున్నాను. ఇప్పుడైతే టెట్కి సిలబస్ అవ్వకపోయినా ఎక్కువ స్కోర్ రాదేమో అని టెన్షన్ పడుతున్నా, అస్సలు పడద్దు. సిలబస్ అవ్వకపోయినా ఏది జరిగినా సరే మన చేతుల్లో లేదు. ఎందుకంటే ఈ ఫోర్ డేస్ ఇప్పటి వరకు చదివింది ఒకసారి అలా రివిజన్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకోండి, ఓకేనా? ఎగ్జామ్ రాసేసిన తర్వాత ఖచ్చితంగా ఇంకా ఒక షెడ్యూల్ ప్రకారం అయితే డిఎస్సికి చదవాల్సి ఉంటుంది. వాళ్ళు జనవరిలో నోటిఫికేషన్ అన్నారు. నాకు తెలిసి నాకైతే డిసెంబర్ ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత న్యూ ఇయర్ వరకు అయితే టైం ఉంటుంది. సో ఆ ఫిఫ్టీన్ డేస్లోనే నేను ఏం చేయాలన్నా చేయగలను అనమాట. మీకు క్లాసులు చెప్పడమైనా, నేను ప్రిపేర్ అవ్వడమైనా. ఆ తర్వాత మళ్ళీ న్యూ ఇయర్ నుంచి పండగ వరకు పండగ పనులని మిగతా తెలుసు కదా, పెళ్ళి కాబట్టి ఇంకొంచెం అన్నీ ఎక్స్ట్రా పనులే ఉంటాయి. అవి అయిన తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ మనకు చదువుకోవడానికి అవుతుంది. ఆ తర్వాత జనవరి థర్టీ ఫస్ట్ నుంచి నేను హైదరాబాద్ వెళ్తున్నాను అనమాట. సో అప్పుడు మరి ఇంకా నాకు అవ్వదు, ఆ తర్వాత ఇంకా అస్సలు అవ్వదు. సో మీకు మళ్ళీ మార్చ్లోనే నేను మీకు కనిపిస్తాను అనమాట, అంటే క్లాసుల పరంగా. సో ఇదైతే మన షెడ్యూల్. మనకైతే ఇప్పుడు టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వన్ మంతే టైం ఉంది. అంటే థర్టీ డేస్ పర్ఫెక్ట్గా నేనైతే మీకు సిలబస్ చెప్పగలను అనమాట. ఈ థర్టీ డేస్లో ఎంతవరకు చెప్పగలను ఏంటనేది ప్రయత్నిస్తాను. అలాగే నెక్స్ట్ థర్టీ డేస్ కూడా ఈ థర్టీ డేస్లో రోజుకి రెండు వీడియోలు చొప్పున చేసి పెట్టుకొని అప్పుడు మీకు వచ్చేలాగా కూడా ప్లాన్ చేస్తాను, ఓకేనా? ఇదన్నమాట ఛానల్ పరంగా నేను మీకు డిఎస్సికి అందివ్వబోయే క్లాసుల వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ చాలా వరకు సిలబస్ని కంప్లీట్ చేసుకున్నాం. రిమైనింగ్ సిలబస్ వన్ మంత్లో ఖచ్చితంగా అయిపోతుంది. ఒకవేళ అవ్వకపోయినా టూ మంత్స్ అయినా సరే చెప్పి మీకు డిఎస్సిలో సిలబస్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. డిఎస్సికి ఎలా చెప్పబోతున్నాను ఏంటి అనే ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చేసాను. టెట్ వరకు అయిందంతా కూడా మీరు ఇప్పుడు ఈ ఫోర్ డేస్లో ప్రిపేర్ అయ్యి బాగా ఎగ్జామ్ అయితే రాయండి. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా డిసెంబర్ ఫోర్టీన్త్ నా ఎగ్జామ్. చాలామంది అడుగుతున్నారు ఎగ్జామ్ ఎప్పుడని. డిసెంబర్ ఫోర్టీన్త్ ఆఫ్టర్నూన్ నా ఎగ్జామ్. పేపర్ ఎలాంటిదైనా ఏది వచ్చినా ఈసారి నిజంగా అసలు ఫస్ట్ టైం అనమాట ప్రిపేర్ అవ్వకుండా ఒక ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం అనేది. సో చూడాలి మరి ఎలా రాస్తానంటే ఖచ్చితంగా ఎగ్జామ్ అయ్యాక చెప్తానమాట మీకు. ఓకేనా? అలాగే డిఎస్సి క్లాసెస్ అనేవి టెట్ ఎగ్జామ్ అయిన వెంటనే స్టార్ట్ చేసేద్దాము. వితౌట్ బ్రేక్ న్యూ ఇయర్ లోపు ఎంతో కొంత సిలబస్ అనేది ఒక షెడ్యూల్ కూడా మీకు ఇస్తాను. ఆ షెడ్యూల్ ప్రకారం మనం ఫాలో అయిపోతాం. ఓకేనా? ఫస్ట్ అయితే చాలామంది అడుగుతున్నారు ట్రై మెథడ్స్కి సంబంధించి ఎంతవరకు క్లాసెస్ జరిగాయి, నెక్స్ట్ ఏం చెప్పాలి అనేది కూడా నేను ప్లాన్ చేసుకొని కంటెంట్ పరంగా మనం చాలా వరకు కంప్లీట్ చేసాము. నైన్త్ టెన్త్ రిమైనింగ్ ఉంటాయి కదా, సెవెంత్ సోషల్ కొంచెం ఉంది, ఎయిత్ ఫిజిక్స్ సెమ్ టూ ఉంది. సో తెలుగు అయితే ఇంకా తెలుగు కూడా కంప్లీట్ చేస్తాను. ఇంగ్లీష్ అయిపోయింది ఎయిత్ క్లాస్ వరకు. మ్యాథ్స్ కూడా ఎయిత్లో కొన్ని లెసన్స్ ఉన్నాయి, అవి అయిపోతే మ్యాథ్స్ కూడా అయిపోద్ది. కాబట్టి మనము try method, English method, Telugu method, psychology, డిఎస్సికి వీటి మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి వాటి మధ్య మధ్యలో కంటెంట్ని కూడా రీప్లేస్ చేసుకున్నాం. అలాగే నైన్త్ క్లాస్ ఫిజిక్స్ అనేది చాలా రోజులు పడుతుంది. సో నేను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే నోట్స్లో అవి రాసుకుని ఉన్నాను కాబట్టి మీకు చెప్పడం నాకు కూడా ఈజీగానే ఉంటుంది. అది కూడా కొంచెం తొందరలోనే కంప్లీట్ చేసేద్దాం. ఓకేనా? సో ఇదన్నమాట విషయం. ఈ విధంగా అయితే క్లాసెస్ ఉండబోతున్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు వాహిని, మాది శ్రీకాకుళం. ప్రెసెంట్ నాకు టెట్కి చదివే పరిస్థితులు లేకపోవడం వల్ల మన సబ్స్క్రైబర్లు అందరికీ తెలిసిన విషయం ఎందుకు చదవలేకపోతున్నాం ఏంటి అనేది. సో కానీ టెట్కి అయితే అటెండ్ అవ్వడం జరుగుతుంది. కానీ టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి ఖచ్చితంగా ఎంతో కొంత చదవాలి అనే ఉద్దేశంతో అయితే ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సికి సిలబస్ అనేది అంత చేంజ్ కాలేదు, ఒక టెన్త్ తప్ప. కానీ నెక్స్ట్ ఇంకొక డిఎస్సికి మనం చూద్దాంలే, ఇప్పుడు టైం లేదని ఇప్పుడు వదిలేస్తే నెక్స్ట్ డిఎస్సికి సిలబస్ మారిపోతే ఇంకా బర్డెన్ మన మీద పెరిగిపోతుంది. కాబట్టి అదంతా జరగకుండా ఈ డిఎస్సికి కొంచెం ప్రయత్నిద్దాం అనే హోప్స్తో అయితే ఉన్నాను. భగవంతుడు కరుణించాలి, పరిస్థితులు అనుకూలించాలి, ఆరోగ్యం సహకరించాలి. ఇవన్నీ అయితే ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సిలో సక్సెస్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. Okay friends, thank you, bye.